సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో ఇంట్లో ఎవరైతే సాంబ్రాణి ధూపం వేస్తారో వాళ్ళ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు, దరిద్రం ఆ ఇంట దరి చేరదు. కాబట్టి సాంబ్రాణి ధూపం వేయండి. ఇంకో విషయం చెప్తా, ఇంట్లో కనుక పిల్లలు ఎప్పుడైనా మాట వినకుండగా అప్పుడప్పుడు పిచ్చి పట్టినట్టుగా కానీ మీకు అనిపిస్తుంది, ఇదేంటి దెయ్యం పట్టినట్టుగా చేస్తున్నాడు, ఒక్కోసారి వినిపించుకోకుండా మొండిగా అని అనుకుని ఉంటారు చూసారా. అటువంటి సమయంలో వరుసగా 41 రోజుల పాటు ఇంట్లో గోరింటాకు చెట్టుకి పూలు దొరుకుతాయి. మీరు గోరింటాకు చెట్టు పూలు ఎక్కడన్నా సంపాదించి పెట్టుకోండి కాస్త. ఆ గోరింటాకు పూలు, తర్వాత ఏమో నిమ్మ చెట్టు ఆకులు, నిమ్మ చెట్టుకు ఆకులు దొరుకుతాయి కదా, ఆకులు లేత ఆకులు తీసి ఎండబెట్టుకోండి. ఒక గోరింటాకు పూలు, నిమ్మ చెట్టు ఆకులు, వాటిని ఎండబెట్టి పొడి చేసుకోండి. చేసి ఈ ధూపం వేస్తారు చూసారు అమ్మవారికి. ఈ ధూపం వేసేటటువంటి సమయంలో